హలో అండి, welcome to Sri chef. ఇంట్లో ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్నాక్స్ చేయాలనిపించినప్పుడు మన దగ్గర దోసపిండి ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా చాక్లెట్ ప్యాన్ కేక్స్ని తయారు చేయండి. ముందుగా అయితే మనం దోసపిండిని తీసుకోవాలి. ఇందులోకి మనకి స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం పొడి ఉంటుంది కదండి, సో బెల్లం పొడిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది త్వరగా మిక్స్ అయిపోతుంది. ఒకవేళ బెల్లం పొడి లేదు అన్నప్పుడు బెల్లంని కూడా సన్నగా తురుముకొని యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే అది కరగడానికి కాస్తంత టైం పడుతుంది. సో ఈ విధంగా బెల్లంని కలిపేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు విస్కర్తో మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది పొడి పొడిగా ఉంటుంది కదండి, సో దీన్ని నిదానంగా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కాస్తంత టైం పడుతుంది ఇది కలవడానికి. మనం ఇలాగనే కంటిన్యూస్గా బీట్ చేస్తూ ఉంటే మనకి చాక్లెట్ దోశ బ్యాటర్ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో చిన్న చిన్న దోశల్లాగా వేసుకుందామండి. దీన్నే ప్యాన్ కేక్స్ అంటారు. ఇలా చిన్న చిన్నవిగా చేసి పెట్టినప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గీని యాడ్ చేసుకుందాం. గీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసుకోకూడదు, గీని కానీ బటర్ని కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా మనం గీని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వెనక వైపుకు తిప్పించుకుందాం. అంతేనండి, మనకి రెండు పక్కల మంచిగా కాలిపోయింది కదా. ఇప్పుడు మనం తీసి పక్కన ఉంచేసుకుందాం. అలానే మిగిలిన బ్యాటర్ని కూడా ఈ విధంగానే వేసేసుకోవాలి. మరంతేనండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్ చాక్లెట్ ప్యాన్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి.